రండి, సేవించండి, తరించండి. తాడేపల్లిగూడెం మండలం వీరంపాలెంలోని శ్రీ బాలా త్రిపుర సుందరి పీఠంలో పవిత్ర కార్తీక పౌర్ణమి సందర్భంగా 5/11/2025 బుధవారం ఉదయం 6 గంటల నుండి లక్ష శివలింగాల మధ్య కొలువై ఉన్న స్ఫటికలింగేశ్వర దర్శనం ఈ సంవత్సరం మరలా భక్తుల కోరికపై ఏర్పాటు చేయడమైనది. ఈ సందర్భంగా 5/11/2025 బుధవారం తెల్లవారుజామున 3 గంటల నుండి 12 నదీ జలాలతో స్ఫటికలింగేశ్వరునికి అభిషేకములు, విశేష హోమములు, లక్షపత్రి పూజ, లక్ష దీపార్చన, భగవన్నామ సంకీర్తనలు, ప్రవచనాలు ఏర్పాటు చేయబడినవి. భక్తులు విచ్చేసి భగవదానుగ్రహం పొందాలని భక్తిపూర్వకంగా కోరుచున్నాము. సదా భగవానుని సేవలో బ్రహ్మశ్రీ గరిమెళ్ల వెంకటరమణ శాస్త్రి, శ్రీ బాలా త్రిపుర సుందరి పీఠం, వీరంపాలెం.